ఫ్రెండ్స్, తోటాకు ఫ్రెండ్స్, ఇది నీళ్ళు వేసుకోవాలి కొంచెం. మనం ఆకు ఎంత ఉడుకుతుంది అని చూసుకొని, ఎంత పడుతుందో సైజ్ చూసుకొని దాంట్లో బండ్లు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇట్లా వేడి అవుతుంది. తర్వాత ఇట్లా ఉడికిందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మెత్తగా కొంచెం అవుతుంది, ఇది ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అంతలేక ఇవంతా నీళ్ళన్నీ వడగొట్టేసినాం, గోళంలో పెట్టేసినాం. బొక్కల గిన్నె ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంట్లో వడగట్టాలి. అంతలేక నీళ్ళన్నీ వడుస్తాయి. అంతలేక దీంట్లోకి ఏమేమి కావాల్సింది అవి అంతలేక రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. రెండు తెల్లగడ్డలు అయితే తీసుకున్నా. దీంట్లోకి మళ్ళీ కొబ్బరి పొడి మిక్సీ పట్టుకొని కారం, తెల్లవాయలు వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం కల్లుప్పు వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అంతా ఇట్లా ఒత్తుకోవాలి, నీరంతా పోవాలి. నీళ్ళు వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టి గోళంలో ఇట్లా వడగట్టుకోవాలి. వడగట్టుకున్నాక ఇదంతా ఇట్లా పిండేసేయాలి. దీంట్లో రసం అంతా ఉంటుంది కదా, రసం అంతా తీసేయాలి. ఇదంతా కొంచెం ఇదయ్యేసరికి మనం దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి, తెల్లవాయలు, 2 గడ్డలు తెల్లవాయలు తీసుకున్నా. కొబ్బరి పొడి, తెల్లవాయలు, కారం, ఉప్పు, కల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకుంటాం. ఇప్పుడు ఎప్పుడు వేసుకుంటాం, తిరమాత వేసుకుంటాం కదా, దానికి ఉల్లిగడ్డలు కట్ చేసుకుని పెట్టుకున్నాము. 4 ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇదంతా ఇట్లా రసం అంతా తీసేయాలి. కానీ వేడి మీద అయితే తీయకూడదు, కాలుతుంది. కొంచెం చల్లార్చిన తర్వాత ఇట్లా అంతా తీసి పిండేసి పక్కన పెట్టుకోవాలి. కానీ రసం అయితే దీంట్లోనే అన్ని పోషకాలు ఉంటాయి కదా, కానీ అట్లా కొంచెం నచ్చలే ఫ్రెండ్స్ మాకైతే. ఇట్లా చేస్తేనే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది అంతే. చూడండి, ఆయిల్ అయితే వేసాను, ఉల్లిపాయలు వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు కొంచెం కలర్ వచ్చింది కదా, 4 ఎండుమిరపకాయలు వేసాను. తిరమాత గింజలు వేసేసాను.
జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఉప్పు మాత్రం కారం పొడిలో వేసుకున్నా ఫ్రెండ్స్. కారం పొడిలోనే వేసేసిన. మళ్ళీ తోటకూరలో ఉడకబెట్టేటప్పుడు దాంట్లో కూడా కొంచెం ఉప్పు వేస్తాము. ఉప్పు వేసి ఉడకబెడతాము. అట్లా వేస్తేనే బాగుంటుంది, తొందరగా ఉడుకుద్ది. అందుకని ముందులో దాంట్లో కొంచెం వేస్తాం, దీంట్లో కొంచెం వేస్తాం. మనం కరెక్ట్ సరిపోతుంది, మళ్ళీ వేసుకోకూడదు. ఇప్పుడు కారం పొడి వేస్తున్నా ఫ్రెండ్స్. తెల్లవాయిలు, కొబ్బరి, వెండి కొబ్బరి వేసి మిక్సీ పట్టామండి మేము. తెల్లవాయిలు, కొబ్బరి, కారం వేసి మిక్సీ పట్టాము. ఇదంతా బాగా కొంచెం మగ్గాలి. కొంచెం కలరు వేరే విధంగా బ్రౌన్ కలర్లో వస్తే బాగుంటుంది. పొడి అంతా మగ్గి కారం పొడి అంతా కొంచెం మాడినట్లు వస్తుంది. అప్పుడే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అట్లా పచ్చి ఉంటే పచ్చి వాసనే వస్తుంది, అట్లా వేసుకోకూడదు. కొంచెం బ్రౌన్ కలర్లో వస్తుంది పొడి, అది కారం పొడి కూడా. అప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఒత్తుకున్నది ఆకుకూర పక్కన పెట్టుకున్నది వేసుకోవాలి. చూడండి కలర్ ఈ విధంగా వచ్చేసింది, కొంచెం మాడినట్లు లెక్క కారం పొడి. అప్పుడు ఇట్లా ఒకదానొకటి ఇట్లా వేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి. బాగా కలుస్తుంది ఇట్లా. మొత్తానికి కారం పొడి ఇట్లా పడుతుంది. సంగట్లేకైనా జొన్న రొట్టెలకైనా బాగుంటుంది కొంచెం ఇట్లా ఆకుకూర. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అంతా బాగా అంతా కలబెడుతున్నాం కదా, బాగా అంతా బాగుంటుంది. కొంతసేపు ఎక్కువసేపు కొంచెం ఇట్లా అనాలి, అంటేనే కొంచెం బాగా మాడినట్టు ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ ఉంటుంది కూర, తోటకూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఈ విధంగా అయిపోయింది తోటకూర ఫ్రై.